తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
ముస్లిం సమాజానికి నష్టం కలిగే వక్ఫ్ బిల్ సవరణ చట్టానికి వ్యతిరేకిస్తూ సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ సెంటర్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి దామా అంకయ్య, సిపిఐ నగర సహాయ కార్యదర్శి సయ్యద్ సిరాజ్ మాట్లాడుతూ బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత మోడీ ప్రభుత్వం ముస్లింలను టార్గెట్ చేస్తూ ముస్లిం సమాజానికి నష్టం కలిగే విధంగా అనేక విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేయడం, త్రిపుల్ తలాక్ అని బిల్లు తీసుకురావడం, ఎన్ఆర్సీ, ఇప్పుడు వక్ఫ్ బిల్ సవరణ చట్టం ఇలా అనేక నల్ల చట్టాలతో ముస్లిం సమాజానికి ఇబ్బందులకు గురిచేసి ఈ దేశం హిందుత్వ దేశంగా మార్చాలని వీళ్ల యొక్క ప్రయత్నాల్లో భాగమే ఈ వక్ఫ్ సవరణ బిల్లు అయితే వీళ్లు తీసుకొచ్చే చట్టాలు రాజ్యాంగానికి వ్యతిరేకం. ఈ బిల్లు వెనక్కి తీసుకునే వరకు పోరాటాలు ఆగవు. అదేవిధంగా సెక్యులర్ పార్టీలు అయినా టీడీపీ, జనసేన పార్టీలు తమ మద్దతును ఉపసంహరించుకోవాలి. ఈ రాష్ట్రంలో ఈ చట్టాన్ని అమలుపరచకుండా చూడాలి. లేని పక్షంలో ప్రజల నుండి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు షానవాజ్, నంది పోగు రమణయ్య, ఇన్సాఫ్ జిల్లా అధ్యక్షులు అజీజ్ అహ్మద్, సిపిఐ సీనియర్ నాయకులు వి రామరాజు, సర్దార్, ఏఐవైఎఫ్ నగర అధ్యక్షులు గౌస్, భవన నిర్మాణం కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ముక్తియర్, ముస్లిం ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు జియా, షబ్బీర్, మౌలానా అబ్దుల్ అజీజ్, ఖాదర్ బాషా, సుబ్బరాయుడు, షాజహాన్, మస్తాన్ బాబు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బిల్లుకి వీళ్ళు కూడా మద్దతు ఇవ్వడం సిగ్గు చేయడం అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే సెక్యులర్ ముసుగులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆ ముసుగు వాళ్ళు రావడమే ఆలస్యం, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేశారు. అదేవిధంగా ట్రిపుల్ తలాక్ అని చెప్పేసి ఒక ప్రమాదకరమైనటువంటి బిల్లును తీసుకొచ్చారు. ఎన్ఆర్సీ అంటే ఈ దేశంలో ముస్లిమ్స్ ఉండకూడదు అని చెప్పేసి ఒక బిల్లు తీసుకొచ్చారు. అదేవిధంగా ఇప్పుడు చూస్తే వక్ఫ్ సవరణ చట్టం అంటే వక్ఫీలు ఏదైతే ముస్లిం సమాజానికి మేలు కలిగించేటువంటి ఏదైతే వక్ఫ్ భూములు ఉన్నాయో ఆ భూములన్నీ కాజేసి బడా పారిశ్రామికవేత్తలు, ఆదాని, అంబానీ లాంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకి ఈ భూములన్నీ కట్టపెట్టడానికి వక్ఫ్ సవరణ చట్టం అంటే ఈ చట్టంలో వాళ్ళు ఇతర మతస్థుల్ని తీసుకొచ్చి పెట్టి వాళ్ళ ఇష్టానుసారంగా ఈ భూముల్ని ఎవరైతే భూములు కబ్జా చేస్తున్నారో ఆ కబ్జా చేసినటువంటి భూములందరూ వాళ్ళపైన రిజిస్ట్రేషన్ చేసేదానికి ఒక ప్రమాదకరమైనటువంటి బిల్లుని తీసుకొచ్చి ముస్లిం సమాజానికి నష్టం కలిగించే ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి బలగం బలంతో పార్లమెంట్లో అదేవిధంగా రాజ్యసభలో కూడా ఈ బిల్లుని ప్రవేశపెట్టి దీన్ని యాక్ట్ చేశారు. అయితే ఒకటే కోరుతున్నాం, ఈ సమాజంలో భారతదేశంలో బ్రిటిష్ వారితో పోరాటం చేసి ఎంతో మంది లక్షల మంది అసువులు బాసినటువంటి ముస్లింని ఈ విధంగా వేధించడం బీజేపీకే సాధ్యమైంది. అదేవిధంగా సెక్యులర్ పార్టీలు అని చెప్పుకునేటువంటి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా బీజేపీతో కుమ్మక్కై బీజేపీ ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ సవరణ చట్టాన్ని వాళ్ళు కూడా సమర్థించి వాళ్ళు తీసి బీజేపీ అని చెప్పేసి డైరెక్ట్ గా చెప్పండి. ఎందుకంటే ముస్లిం సమాజాన్ని మోసం చేసి మేము ముస్లిం సమాజాన్ని కాపాడుతామని చెప్పేసి మీరు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి గెలిచిన తర్వాత అనేక మంది ముస్లిం ఓటర్లు మీకు ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించారు. ఆ మెజార్టీతో గెలిచిన తర్వాత మీరు ముస్లిం సమాజాన్ని నాశనం చేసినటువంటి ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని మీరు సమర్థిస్తారా? పవన్ కళ్యాణ్ గురించి అయితే చెప్పనక్కర్లేదు, డైరెక్ట్ బీజేపీయే. సెక్యులర్ అని చెప్పేసి పైకి చెప్పడం తప్ప డైరెక్ట్ బీజేపీ తొత్తుగా వ్యవహరిస్తున్నటువంటి ఈ పవన్ కళ్యాణ్, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం, మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్పి మీరు ఇచ్చినటువంటి ఈ వక్ఫ్ సవరణ చట్టానికి మద్దతు వెంటనే ఉపసంహరించుకోవాలా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ వక్ఫ్ చట్టాన్ని అమలు పరచకుండా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మీకు సిగ్గుండాలా? ఏదైతే కేరళలో కానీ, తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ, అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో ఈ సవరణ చట్టాన్ని మన రాష్ట్రంలో అమలు చేయమని చెప్పేసి ఒక మహిళ అయినా కూడా వెస్ట్ బెంగాల్ చెప్పినటువంటి మమతా బెనర్జీని చూసి కూడా మీరు సిగ్గు తెచ్చుకోవాలి. ఇప్పటికైనా మీరు మూసుకున్నటువంటి, మీరు కమ్ముకున్నటువంటి ఈ ముసుగుని తీసి వెంటనే బీజేపీ కాదు మేము ముస్లిం సమాజానికి ద్రోహం చేయమని చెప్పేసి మీరు క్షమాపణ చెప్పి వెంటనే మీరు చేసిన తప్పుని మీరు సరిదిద్దుకొని వెంటనే ఈ వక్ఫ్ బిల్లుకి మీరు ఇచ్చినటువంటి మద్దతుని వాపస్ తీసుకొని మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ బిల్లుకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అమలు చేయమని చెప్పేసి మీరు గనక అసెంబ్లీలో తీర్మానం చేయకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన.